అందరికీ నమస్తే. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. నేను వీడియోస్ చేయడానికి చాలా లాంగ్ జర్నీ అయితే చేస్తున్నాను. నేను వైజాగ్ నుంచి మహారాష్ట్ర పూణేలో ఉన్న అతిపెద్ద ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఇస్కాన్ టెంపుల్ చూస్తే చాలా బాగుందని చెప్పాలి. నాకు ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. ఎంత బాగుందంటే నేను బయలుదేరి వెళ్ళేసరికి అక్కడికి నైట్ అయిపోయిందండి. నైట్ ఏమో లైటింగ్తో కాంతులతో చాలా అందం, ఇంకా అందంగా టెంపుల్ చాలా బాగా నచ్చిందండి. చక్కగాన ఇక చుట్టుపక్కల గార్డెన్ చాలా బాగుంది. మరి ఇంకా నైట్ ఇంకా లైటింగ్స్తో ఇంకా మరి చాలా బాగుందని చెప్పాలి. ఇగోంటి ఎంట్రన్స్లోనే ఇగో నాగపాము మీద స్వామివారు ఆ కృష్ణుడు నాట్యం చేస్తున్నట్టు ఎంట్రన్స్లోనే ఉందండి. ఇగో చాలా చక్క చక్కగా బాగా నచ్చింది నాకైతే మటుకు. ఇగోండి ఇటు నుంచి మనం లెఫ్ట్ సైడ్ తీసుకొని లోపలికి వెళ్ళామండి. ఇది హారతి టైము. గుడిలోకి అయితే ఎంట్రన్స్ అయితే ఇగో స్వామీజీ గారు ఈ గుడి పెద్ద అంట ఆయన. ఆయన విగ్రహం చాలా బాగా ఉంది. చాలా చక్కగా తయారు చేశారు, అక్కడ పెట్టారు. ఇగోండి టెంపుల్ లోపలంతానా హారతికి ముందు అందరూ జ్ఞానంలో ఉన్నారు కూర్చొని చక్కగాన. ఇగోండి ఎంట్రన్స్ ఇలా తెరలు తీయగానే స్వామివారి అలంకరణతో స్వామివారి దర్శనం అయితే అయ్యింది. ఇక్కడ రాధాకృష్ణులు విగ్రహాలు ఒక సైడ్ ఏమొచ్చి ఇగోండి జగన్నాథ స్వామి వారి విగ్రహాలు, ఇంకో పక్క రాముడు సీత విగ్రహాలతో ఎంత బాగుందంటే హారతి తర్వాత ధూపము పూలతో అలంకరణ చేశారు. జస్ట్ ఇంటి ఒక పావు గంట చేసిన తర్వాత వెంటనే మళ్ళీ క్లోజ్ చేశారు. అలాగే చేస్తారంట ఇక్కడ. అది మనకి తెలియదు కానీ లక్కీగా వెళ్ళాం. ఇగోండి చూసారు హారతి చక్కగా ఇస్తున్నారు. ఈ స్వామివారి హారతి చక్కగా కీర్తనలు భజనలతో చేస్తూ ఎంత బాగా చేశారంటే పూజ అంత బాగుందండి. మా ఫ్యామిలీ మేము అందరం వెళ్ళాము. చాలా నచ్చేసింది నాకు గుడి అంతా కూడా. ఎంత స్వామివారి ఆ శ్రీకృష్ణుడి అవతారాలు లీలలు అన్నీ డిజైన్ చేశారు. పైనుంచి సైడ్లు కింద అంతా డిజైన్ ఆర్కిటెక్ట్ ఆర్కిటెక్ట్ డిజైన్ చాలా బాగా నచ్చేసిందండి. చూడండి భజనలు చక్కగా స్వామివారి కీర్తనలు చేస్తున్నారు ఎంట్రన్స్లోనే. ఇదిగోండి చూసారు కదా, గుడి అంతా ఆర్టిఫిషియల్ డిజైన్తో చాలా బాగుంది. నాకు ఈ దర్శనం చాలా నచ్చింది. ఇదిగోండి స్వామివారికి సంబంధించిన కృష్ణుడికి సంబంధించిన బుక్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ సేల్ చేస్తున్నారు, మనకు కావాల్సి తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు చక్కగా అందిస్తున్నారు. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోదాం. పూజా సామాగ్రికి సంబంధించి కూడా ఇక్కడే దొరుకుతాయి. ఇగోండి సైడ్ గోశాల ఉంది. ఇగోండి లైటింగ్ చాలా బాగున్నాయి కదా చక్కగాన. ఆ దేవుడికి సంబంధించినవి ఇక్కడ బొమ్మలు, కృష్ణుడి సంబంధించిన బొమ్మలను ఇక్కడ సేల్ చేస్తున్నారు. ఇగోండి బాగుంది కదా, మీరు చూసేశారు కదా ఇస్కాన్ టెంపుల్ పూణేలోని. Thank you very much అండి. నా ఛానల్ చూసిన వాళ్ళ ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. చాలా దగ్గర పర్మిషన్ అవ్వట్లేదు తీయడానికి, మేము అతి కష్టం మీద తీస్తున్నాను. నైట్ అయిపోయింది ఆ ముంబై నుంచి వచ్చేసరికి ఇక్కడికి పూణేలో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి. చూశారు కదా చక్కగా. నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి ప్లీజ్. కామెంట్స్లో తెలియ.